నమస్కారం, welcome to M D Media. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు అధిక పెన్షన్ జనవరి నుండి అమలు. ఈపీఎఫ్ అధిక పింఛను దరఖాస్తుల పరిష్కారం, పింఛను చెల్లింపుల ప్రక్రియపై మూడు వారాలుగా కొనసాగుతున్న సందిగ్ధం తొలగిపోయింది. దరఖాస్తు పరిష్కార ప్రక్రియ తాత్కాలికంగా నిలిపివేయాలంటూ ఇటీవల ఇచ్చిన మౌఖిక ఆదేశాలను ఈపీఎఫ్ఓ కేంద్ర కార్యాలయం ఉపసంహరించుకుంది. దరఖాస్తులను వేగంగా పరిష్కరించి విశ్రాంత ఉద్యోగులకు సవరణ పింఛను చెల్లింపు పత్రాలు జారీ చేయాలని సూచించింది. దీంతో ప్రాంతీయ కార్యాలయాల్లో నిలిచిపోయిన ప్రక్రియ తిరిగి ప్రారంభమైంది. దరఖాస్తు పరిష్కార ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేయాలంటూ ఈపీఎఫ్ఓ కేంద్ర కార్యాలయం రెండు వారాల క్రితం మౌఖిక ఆదేశాలు జారీ చేయడంతో కార్మికులు, విశ్రాంత ఉద్యోగులు ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో ఈపీఎఫ్ఓలో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సభ్యుడు సుంకరి మల్లేశం చొరవ చూపారు. పరిస్థితిని కేంద్ర కార్యాలయం, కార్మిక మంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఈపీఎఫ్ఓ కార్యాలయం అధిక పింఛను కార్యకలాపాలు కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసిందని ఆయన ఈనాడు వివరించారు. ఆ వివరాలు తెలుసుకుందాం. దరఖాస్తులపై జనవరిలోగా ప్రాంతీయ కార్యాలయాలు నిర్ణయం తీసుకోవాలని ఈపీఎఫ్ఓ ఆదేశించింది. ఈ మేరకు ప్రాంతీయ కార్యాలయాలు కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలి. వచ్చిన దరఖాస్తులను ఆమోదించి డిమాండ్ నోటీసులు జారీ చేయడం లేదా అర్హతలు లేకుంటే తిరస్కరించడం చేయాలి. పదవీ విరమణ చేసిన చాలామంది ఉద్యోగులు డిమాండ్ నోటీసులకు అనుగుణంగా ఈపీఎఫ్ఓ బకాయిలు చెల్లించారు. దరఖాస్తుల పరిష్కారంలో విశ్రాంత ఉద్యోగులకు ప్రాధాన్యం ఇచ్చి బకాయిలు చెల్లించిన వారికి సవరణ పీపీఓలు వెంటనే మంజూరు చేయాలి. ఈపీఎఫ్ఓ ఇచ్చిన నోటీసులకు మూడు నెలల్లోగా చెల్లింపులు చేయలేకపోయిన వారి విషయంలో సంబంధిత ఆర్పీఎఫ్ఈలు నిర్ణయం తీసుకోవాలని కేంద్ర కార్యాలయం ఆదేశించింది. మిగతా కాలానికి వడ్డీ లెక్కించి తగిన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లు సుంకరి మల్లేశం వివరించారు. E P F O Central Board of Trustees సమావేశం శనివారం జరగనుంది. ఈ సమావేశంలో ఈపీఎఫ్ కనీస వేతన పరిమితిని పదిహేను వేల నుంచి ఇరవై ఒక్క వేలకు పెంపుతో పాటు ఈపీఎఫ్ఓ సాధారణ పింఛనుదారుల కనీస పింఛను పెంపు, అధిక పింఛను అర్జీల పరిష్కార ప్రక్రియ వేగంగా చేయడంపై చర్చించనున్నారు. Thank you for watching.